ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను. యెషయా గ్రంథం ముప్పది ఎనిమిదవ అధ్యాయం ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మీ జీవితంలో దేవుడు మీ కన్నీటిని తీసివేసి మీకు సంతోష సమాధానములను అనుగ్రహించాలని ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, మీరు భయపడకండి, కలువరపడకండి. మీలో ఆయన సమాధానాన్ని ఉంచుతానని దేవుడు సెలవిస్తున్నాడు. యేసు క్రీస్తులో ఉన్న సమాధానము మీపై కుమ్మరిస్తాడు. అప్పుడు మీ జీవితంలోనూ మీ సరిహద్దులలోనూ ఎల్లప్పుడూ సంతోష సమాధానము నిలిచి ఉంటుంది. కాబట్టి కలువరపడకండి. ప్రియులారా, సహజముగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అన్నింటిలో వారికి భాగాలు ఇస్తుంటారు. అన్నింటిలో ఒకరికొకరు పోటీగా ఉంటారు. కానీ అదే ఇద్దరి పిల్లలలో ఒకరు జబ్బుతో ఉండి మరొకరు అందమైన వారిగా ఉంటే తల్లిదండ్రుల నుండి బంధువుల వరకు అందరూ ఒకరిని ఒకలా ఇంకొకరిని మరోలా చూస్తుంటారు. నిత్యము ప్రతి దానిలోనూ వ్యత్యాసము చూపుతుంటారు. సాధారణముగా మనుషులు వందలో తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక చెడ్డ పని చేస్తే వారు చేసిన ఒక చెడ్డ పనిని బట్టి ఆ వ్యక్తి ఏమిటి అని నిర్ణయిస్తారు. ఆ వ్యక్తికి ఫలానా గుణము కలవాడు అని నిర్ధారణ చేసేస్తారు. అంతేకాని వారు చేసిన మంచి గురించి కానీ వారి ప్రవర్తనను బట్టి కానీ వారిని మంచి వారిగా పరిగణించరు. ఇదే విధముగా పరిశుద్ధ లేఖన భాగాల్లో లేయా జబ్బు కండ్లతో రాహేలు రూపవతియు సుందరియునై పుట్టగా లేయాను అందరూ ద్వేషించుట, పరిహసించుట, అపహాస్యము చేయుట, వెనుకకు త్రోసివేయుట అనేది చేశారు. ప్రిలారా, రూపసి అయిన రాహేలు మాత్రం అందరి చేత ప్రేమించబడుతూ అందరి మన్నలను పొందుతూ వచ్చింది. ఇటువంటి క్రమములో జబ్బు కళ్ళు గల లేయాకి వివాహము చేయడం కూడా కష్టం అయి ఉంటుంది. అందుకే నీ చెల్లికి కాబోయే మొగడు తప్ప నీకు వేరే దారి లేదు, కాబట్టి అతన్ని మోసము చేసి పెళ్లి చేసుకో అని తన తండ్రి సలహా మేరకు తప్పనిసరి పరిస్థితుల్లో లేయా యాకోబుకు భార్య అయింది. అయినప్పటికీ కూడా తనకున్న లోపము వలన భర్తచే ద్వేషించబడింది. సౌందర్యముగా ఉన్న రాహేలు మాత్రం ప్రేమించబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితి కూడా ఇదేనేమో. మీలో ఉన్న మంచిని, మీలో ఉన్న ప్రేమని, మీకున్న గుణగణాలని లెక్కించకుండా మీలో ఉన్న లోపాన్ని బట్టి మనుషులు మిమ్మల్ని తృణీకరిస్తున్నారేమో, అపహాస్యము చేస్తున్నారేమో, నిందిస్తున్నారేమో, అవమానిస్తున్నారేమో. నిత్యము కన్నీరు కార్చుతూ నిట్టూర్పులు విడుస్తూ మీ దినములను వెళ్ళబుచ్చుతున్నారేమో. ఆనాడు లేయా పరిస్థితి ఈ విధముగానే ఉండింది. అందుకే దేవుడు లేయా కన్నీటిని చూశాడు. ఆమె బాధను, ఆమె ప్రార్థనను, ఆమె వేదనను విన్నాడు. అంతేకాకుండా కన్నీటి నుండి దేవుణ్ణి స్తుతించే స్థితికి ఆమెను మార్చాడు. ప్రియులారా, లేయా ద్వేషించబడుట యెహోవా చూసి ద్వేషింపబడితిని అన్న సంగతి యెహోవా విన్నాడు. ప్రియులారా, ఆ రోజు లేయా దుఃఖాన్ని చూసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతో సెలవిచ్చున్న మాట, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అంతేకాకుండా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది అని తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైతే ఏ మనుషుల నడుమ అయితే నీవు ద్వేషించబడుతున్నావో, అవమానించబడుతున్నావో వారి మధ్యనే నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చి నీ కన్నీటిని నాట్యముగాను, నీ దుఃఖమును సంతోషముగాను, నీ విచారమును ఆనందముగాను మారుస్తానని దేవుడు నీ పట్ల ప్రమాణము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లేయాని కన్నీటి స్థితి నుండి స్తుతించే స్థితికి మార్చినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్థితిని కూడా దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు అని విశ్వసించి నిట్టూర్పులు విడిచిపెట్టి దేవుని యందు విశ్వాసము కలిగి ప్రార్థన చేసినట్లయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు ఉన్నత స్థానములో ఉంచబోతున్నాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు నీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీ దైవికమైన కృపను, సమాధానమును పొందుటకు, పరిశుద్ధముగా ఉండుటకు పరిశుద్ధాత్మ అభిషేకమును మాకు దయచేయము. అయ్యా, నీవు సమాధానకర్తయగు అధిపతివి. మా అవసరాలు, కోరికలన్నీ నీకు తెలుసు. మా కుటుంబంలో శాంతికి విఘాతము కలిగించే సాతాను పన్నాగాలన్నిటినీ నీవే తొలగించుమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మా దుఃఖాన్ని నాట్యముగా మార్చుమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డల్ని ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి అశాంతి, దుఃఖము, ఆయాసము, లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.